Welcome to BRS News.
Kurnool జిల్లా ఆదోని పట్టణంలో రోడ్ల విస్తరణ పేరుతో ప్రజలను మభ్యపెట్టొద్దని సీనియర్ పాత్రికేయులు టి ఈరన్న పేర్కొన్నారు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎమ్మెల్యేలు ఎన్నికైనప్పుడల్లా రోడ్ల విస్తరణ పేరుతో కాలాపైన ఉన్న బండలను, ఇతర కట్టడాలను పగలగొట్టడం, పేద దుకాణదారులకు, వ్యాపారస్తులకు నష్టం చేయడం చాలా శోచనీయమని అన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యేలు మీనాక్షి నాయుడు, సాయి ప్రసాద్ రెడ్డిలో పాలనలో కూడా కాలువలపై ఉన్న బండలను మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు పక్కన వేసిన మట్టిని తొలగించి రోడ్లు విస్తరణ చేస్తున్నామంటూ ప్రజలను మభ్యపెట్టారు. ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి కూడా ఇప్పుడు అదే బాటలో నడుస్తున్నారు. కేవలం ఎమ్మిగనూరు road, RTC bus stand road కొన్ని చోట్ల మాత్రమే చిన్న చిన్న దుకాణాలు, దేవాలయాల వద్ద ఉన్న కాల్వలపైన వేసిన నిర్మాణాలను మాత్రమే తొలగించడం వల్ల చాలా మంది నష్టాల పాలు కావడం జరిగింది. విస్తరణ అంటే ప్రత్యేకంగా నివేదిక తయారు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో నిధులు తెప్పించి ప్రజలకు నష్టపరిహారం చెల్లించి రోడ్ల విస్తరణ కార్యక్రమం సాగించాలని ఈరన్న డిమాండ్ చేశారు. రాజకీయ నాయకులకు ఎర్రమట్టిపైన ఇసుక, ఇతర దందాలపైన ఉన్న శ్రద్ధ ఆదోని అభివృద్ధిపైన లేకపోవడం వల్ల ఆదోని అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని స్పష్టం చేశారు. గతంలో బైపాస్ రోడ్డు నిర్మాణం ఎమ్మిగనూరు నుంచి పత్తికొండ రోడ్డుకు, మహాయోగి లక్ష్మమ్మ ఆర్చా నుంచి సిరుగుప్ప రోడ్డు వరకు మాత్రమే రోడ్ల నిర్మాణం జరిగాయి. మహాయోగి లక్ష్మమ్మ ఆర్చ్ నుండి పత్తికొండ రోడ్డుకు వేయవలసిన రోడ్డు నిర్మాణ రాజకీయ నాయకులు కొందరు స్టే తీసుకుని రావడం వల్ల నిలిచిపోయింది. కావున అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రజలను మభ్యపెట్టడం మానుకొని రోడ్ల విస్తరణకు నివేదిక తయారు చేసి ప్రభుత్వాలకు పంపి నిధులు తెచ్చి ఆదోని పట్టణ రోడ్డు విస్తరణ కార్యక్రమం సాగించి ప్రజలకు నష్ట పరిహారం చెల్లించి చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది.
కార్యక్రమానికి ప్రత్యేకమైన నిధులు తెచ్చి రోడ్ల విస్తరణ జరగాలన్నప్పుడు ఆయా రోడ్లకు అడ్డంగా ఉన్నటువంటి, రోడ్ల విస్తరణకు అడ్డంగా వస్తున్నటువంటి దుకాణాలని లేదా ఇళ్లను కూడా పడగొట్టి వాళ్ళకి నష్టపరిహారం చేసి అప్పుడు రోడ్ల విస్తరణ చేస్తే అది ప్రత్యామ్నాయంగా శాశ్వతంగా ఉంటుందే తప్ప ఈ విధంగా ఎప్పుడు ఏ ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికైనప్పుడల్లా కూడా రోడ్ల విస్తరణ పేరుతోన కాలు పైనటువంటి ఉన్నటువంటి బండలు తొలగిస్తే రోడ్ల విస్తరణ జరగదు. అట్లాగే ప్రత్యేకంగా చెప్పాలన్నప్పుడు రోడ్ల విస్తరణకు ప్రధానంగా అడ్డంకిగా మారినటువంటి విద్యుత్ స్తంభాలు, ఆ విద్యుత్ స్తంభాలు కూడా ఒకవైపు పక్కన తొలగిస్తూ కొత్త రోడ్లకు నిధులు వాళ్ళకి ప్రజలకు నష్టపరిహారం ప్రజలకు అందచేసి ఆ తర్వాత రోడ్ల విస్తరణ కార్యక్రమం జరిగితే అది శాశ్వతంగా రోడ్ల విస్తరణ అంటున్నారు అనవలసి వస్తుంది. కాబట్టి రాజకీయ నాయకులందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా ఈ విధానాన్ని అమలు చేయడానికి కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం.
Welcome to BRS News.
Highway road పట్టణంలో నడిబొడ్డు నుంచి హైవే రోడ్డు తీసుకొని వెళ్లేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం నివేదిక తయారు చేసింది. తయారు చేయడమే కాకుండా ఆ నేషనల్ హైవే ఉన్నటువంటి అధికారులు వచ్చి ఎక్కడెక్కడ సర్వే కూడా చేయడం జరిగింది. కానీ తమ సముదాయాలు, వాణిజ్య సముదాయాలు ఇవన్నీ కూడా నష్టపోతామన్న ఉద్దేశంతో కొంతమంది రాజకీయ నాయకులు గడ్కారీ వెంకయ్య నాయుడు వద్దకు వచ్చి పిటిషన్లు వేసి హైవే ఇక్కడ రాకుండా చేశారు. హైవే చేసి ఉంటే హైవే వాళ్ళే, కేంద్ర ప్రభుత్వమే రోడ్లకు అడ్డంగా ఉన్నట్టు, రోడ్ల విస్తరణకు అడ్డంగా ఉన్నటువంటి భవనాలను కూడా, వాణిజ్య సంస్థలను తొలగించి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఉండేది. ఈ విధానం చేయకుండా వాళ్ళ స్వార్థం కోసం కొంతమంది నాయకులు
కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ హైవేని మార్చివేశారు. కాబట్టి హైవే పనులు కూడా, సర్వే చేసిన పనులు కూడా నిలిచిపోయాయి. ఈ విధమైనటువంటి కార్యక్రమాలను నాయకులు చేస్తూ ఉన్నప్పుడే ఆదోని అడ్డంకిగా మారింది, ఆదోని అభివృద్ధికి అడ్డంకిగా మారింది. ఒక ఉదాహరణ చెప్తాను నేను. రాజశేఖర రెడ్డి కార్యక్రమంలో భాగంగా పల్లెసీమలు అన్న కార్యక్రమాన్ని చేస్తే ఆదోనికి వచ్చిన తర్వాత ఆదోని బైపాస్ రోడ్డు నిర్మాణం చేశారు. బైపాస్ రోడ్డు నిర్మాణం చేసినప్పుడు రెండు వైపులా ఎమ్మిగనూరు పత్తికొండ వరకు రోడ్డు వరకు విస్తరణ కార్యక్రమం జరిగింది. అలాగే మహాయోగి లక్ష్మమ్మ ద్వారం నుంచి కూడా సిరుగుప్ప రోడ్డు వరకు కూడా బ్రహ్మాండంగా విస్తరణ బైపాస్ రోడ్డు నిర్మాణం జరిగింది. కానీ ఆలూరు నుండి పత్తికొండ వస్తున్నటువంటి బైపాస్ రోడ్డు
కొంతమంది నాయకులు తమ భూములకు అడ్డంగా మారిందని ఉద్దేశంతో స్టే తీసుకురావడంతో అక్కడికి ఆ పనులు ఆగిపోయినాయి. కాబట్టి రెండు రోడ్లు బైపాస్
జరిగినప్పుడు కూడా, రెండు రోడ్లు నిర్మాణం జరిగినప్పుడు కూడా ఒక్క రోడ్డు చేయకపోవడంతోన ఇవాళ బైపాస్ రోడ్ నిర్మాణం అర్ధంతంగా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా బైపాస్ రోడ్ నిర్మాణానికి కిరణ్ కుమార్ రెడ్డి హయాంలోనే దాదాపు 50 కోట్ల రూపాయల వరకు నష్టపరిహారం రైతులు ఇవ్వడానికి కూడా మంజూరు కావడం జరిగింది. అలాగే పనులకు కూడా నిధులు మంజూరు కావడం జరిగింది. కానీ ఈ రాజకీయ నాయకులు వెళ్ళి స్టీల్ తీసుకురావడం, వాటితో పనులు చేయడం వల్ల నిలిచిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ
అభివృద్ధికి ఈ ఎన్నుకున్నటువంటి నాయకులంతా కూడా ఈ ప్రాంతం వారు కాదు కాబట్టి వాళ్ళ ఆదోని పైన అంత అభివృద్ధి లేదు. నిజంగా రోడ్ల విస్తరణ కార్యక్రమానికి నాయకులకు చిత్తశుద్ధి ఉంటే మున్సిపల్ అధికారులతో రోడ్డు విస్తరణ కావాల్సినటువంటి నిధులను కేంద్ర ప్రభుత్వం నుండి లేదా రాష్ట్ర ప్రభుత్వం నుండి తీసుకొని వచ్చి అప్పుడు రోడ్లు
కార్యక్రమం జరిగితే బాగుంటుంది అన్నటువంటిది నా అభిప్రాయంగా చెప్తున్నాను.
కార్యక్రమం జరగకపోతే భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అలాగే ఇంకో విషయం చెప్తాను మీకు. బసాపురం ట్యాంక్ నిర్మాణం జరిగిన తర్వాత ఈ రామజీల వాటర్ ట్యాంక్ను నిరుపయోగంగా చేశారు. నేను ఒకసారి నా చెవులారా విన్నాను. ఒక అధికారి అడిగారు, జిల్లాధికారి వచ్చి అడిగాడు, ఈ ఇంత బాగున్నటువంటి
దీన్ని మీరు ఎందుకు వాడుకోవడం
వస్తుంది కాబట్టి రామజల నీటిని వాడుకోవడం లేదని చెప్పారు. నిజంగా అలాగే కొనసాగించి ఉంటే ఈరోజు నీటిని తోడాల్సిన అవసరం లేదు. ఆ యొక్క రామజల ట్యాంకు ఉంటే గిన మండిగిరి, తర్వాత postal colony, all bankers colony, ఆ తర్వాత పత్తికొండ వైపు ఉన్నటువంటి కాలనీలకు కూడా మనం తాగునీటి సరఫరాను చాలా చక్కగా చేసి ఉన్నటువంటి వాళ్ళం. ఈ విధంగా మన నాయకులకు ఎల్లప్పుడూ కూడా ఏమిటి పైన ఉందంటే ఎర్రమట్టి పైన, ఇసుక పైన, తర్వాత అక్రమ దందాల పైన ఉన్నటువంటి శ్రద్ధ అభివృద్ధి పైన లేదు కాబట్టి ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. ఇక మిగిలినటువంటి ఎప్పుడు కూడా ప్రజల కోసమే పోరాడతాము, ప్రజల కోసం మేము చేస్తామన్నటువంటి కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు అసలు ప్రజల్నే విస్మరించినాయి, ప్రజలకు దూరం అయిపోయినాయి. 24 గంటలు వాళ్ళు ఏదో కార్యక్రమాన్ని ఇస్తే ఓ 10 మందితోనో 5 మందితోనో చేయడమో, చేతులు దులుపుకోవడం చేస్తున్నారు. ఈ విధంగా ఉండటం వల్లనే మన ఆదోని అభివృద్ధి అయింది. కాబట్టి నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఆ ఆదోనిలో రోడ్ల అభివృద్ధి జరగాలంటే, నియంత్రణ బాగా ఉండాలంటే రోడ్లను విస్తరించడానికి ఉన్నటువంటి పత్తికొండ వైపు ఉన్నటువంటి కాలనీలకు కూడా మనం తాగునీటి సరఫరాను చాలా చక్కగా చేసి ఉన్నటువంటి వాళ్ళం. ఈ విధంగా మన నాయకులకు ఎల్లప్పుడూ కూడా ఏమిటి పైన ఉందంటే ఎర్రమట్టి పైన, ఇసుక పైన, తర్వాత అక్రమ దందాల పైన ఉన్నటువంటి శ్రద్ధ అభివృద్ధి పైన లేదు కాబట్టి ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. ఇక మిగిలినటువంటి ఎప్పుడు కూడా ప్రజల కోసమే పోరాడతాము, ప్రజల కోసం మేము చేస్తామన్నటువంటి కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు అసలు ప్రజల్నే విస్మరించినాయి, ప్రజలకు దూరం అయిపోయినాయి. 24 గంటలు వాళ్ళు ఏదో కార్యక్రమాన్ని ఇస్తే ఓ 10 మందితోనో 5 మందితోనో చేయడమో, చేతులు దులుపుకోవడం చేస్తున్నారు. ఈ విధంగా ఉండటం వల్లనే మన ఆదోని అభివృద్ధి అయింది. కాబట్టి నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఆ ఆదోనిలో రోడ్ల అభివృద్ధి జరగాలంటే, నియంత్రణ బాగా ఉండాలంటే రోడ్లను విస్తరించడానికి ఉన్నటువంటి రోడ్ల విస్తరణకు అడ్డంగా ఉన్నటువంటి భవనాలను తొలగించి వాళ్ళకి కావాల్సినటువంటి నష్టపరిహారము రాజీ మార్గాల ద్వారా కర్నూలులోన నాయకులు ఎట్లాంటి అవలంబించారు విధానాన్ని అవలంబించారో ఆ విధంగా ఆ అక్రమాలు తొలగించేటప్పుడు ప్రజలతో కూడా మాట్లాడి వాళ్ళతో సంధి చేసుకొని ఆ తర్వాత మనం వాళ్ళకి నష్టపరిహారం అందజేస్తే బాగుంటుంది. కాబట్టి రోడ్ల విస్తరణ అంటే కేవలము తిక్కస్వామి దర్గా నుండి లేదా మన ఆర్టీసీ బస్టాండ్ వరకు కాదు, తర్వాత ఇక్కడ పూల బజార్లో ఉన్నటువంటి కాలువ పైన ఈ తొలగించడం కాదు, బండలు తొలగించితే మాత్రము ఎప్పుడు ఇది కూడా కాదు. ఏమైనా అంటే దీనికి కాదు చెప్తారు. బండలు తొలగి అడ్డం ఉండటం వల్ల కాలువలో నీళ్లు తీయడానికి, పుడికి తీయడానికి
అడ్డంకిగా ఉందని చెప్పి అసలు పూడిక తీసే కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాల నుండి చేయలేనటువంటి మున్సిపాలిటీ అసమర్థతను మనము మన ప్రజలపైన రుద్దడం కాడు. మాటి మాటికి రోడ్ల విస్తరణ పేరుతో పేద ప్రజలను అన్యాయంగా వాళ్ళకి మళ్ళీ ఒక 10,000 5,000 బలి చేయించడం కాదు. రోడ్ల విస్తరణ అంటే ఖచ్చితంగా ఒక 500-600 కోట్ల ప్రతిపాదనలు తయారు చేసి ఆ నష్టపరిహారం అందజేసి ఆ తర్వాత రోడ్ల విస్తరణ కార్యక్రమం, వెడల్పు కార్యక్రమం చేపడితే అప్పుడు ట్రాఫిక్ అంతరాయం లేకుండా నిరంతరంగా సాగుతుందని చెప్పి నేను నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాను. నాయకులు ఏమనుకుంటారంటే ప్రజలు ఎవరు మమ్మల్ని చూడడం లేదే, ప్రజలంతా ఈ గొర్రెల మంద అనుకుంటారు. ప్రజలు గొర్రె మంద కాదు, అందరికి కూడా ఆలోచనలు ఉన్నాయి. కానీ నాయకులను పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత ఎవరైతే అభివృద్ధి చేయలేకపోతారో వాళ్ళందరూ కూడా ప్రజలకు దూరం అయిపోవడం ఖాయమని చెప్పి నేను చెప్తున్నా. కాబట్టి రోడ్ల విస్తరణ కార్యక్రమం జరిగేటప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఫస్ట్ ఒక ప్రతిపాదన తయారు చేసి ఆ తర్వాత
విస్తరణకి నష్టపరిహారం చెల్లించి ఆ రోడ్ల విస్తరణ జరిగితే బాగుంటుంది. కానీ ఊరికే ఉత్తుత్తి మాటలతో ఒక బండ కాళ్ళ పైన బండలు పగలగొట్టి లేదా మెట్లు పగలగొట్టి అభివృద్ధి అంటే రోడ్ల అభివృద్ధి కాదని చెప్పి మనం చేస్తున్నాను. ప్రజలు మీ చర్యలన్నీ గమనిస్తున్నారు. దయచేసి రోడ్ల విస్తరణ కార్యక్రమానికి ఒక పెద్ద ప్రతిపాదన తయారు చేసి ముందుకెళ్లాలని చెప్పి నేను రాజకీయ నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఒక ఆదోని వాసిగా.